ప్రభుత్వ ప్రధాన సలహాదారు వేమ్ నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ సేవాదళ్ రాష్ట్ర కార్యదర్శి పిట్టల బాలరాజు ముదిరాజ్ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులు, అనాథలు, వికలాంగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిట్టల బాలరాజు మాట్లాడుతూ, వేమ్ నరేందర్ రెడ్డి ప్రజలకు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేస్తున్నారని అన్నారు.
నరేందర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, యాదాద్రి భువనగిరి జిల్లా రాగిరి గ్రామంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేసిన కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. నమస్కారం తెలియజేస్తూ, యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి, రేణుకెల్లమ్మ తల్లి, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వేం నరేందర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మళ్ళీ మరెన్నో ఉన్నత పదవులు.